వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించి మనం పొందిన లాభమేంటి అని ప్రశ్నిస్తున్న డల్లాస్ లో ఉన్న కాపు యువకుడు శరత్. గడిచిన ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కంకణం కట్టుకొని భిన్న వర్గాలుగా ఉన్న పవన్ కళ్యాణ్ మాటల్లో నమ్మి వైఎస్ జగన్ ని ఓడించాం. కానీ గెలిచిన తర్వాత మనం పొందిన లాభం ఏంది అనేది ఏ రోజైనా మీరు ఆలోచన చేస్తున్నారా? వైఎస్ జగన్ హయాంలో అన్ని వ్యాపారాలు సమృద్ధిగా జరిగి సమాజంలో అన్ని వర్గాలు వ్యాపారాత్మకంగా బాగా ఉంటాయి. ఇప్పుడు వ్యాపారాలు ఎంతలా ఉన్నాయంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం డమాల్. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇసుకను అమ్ముతాము అంటే కొనేవాడు కూడా కరువయ్యాడు. 70% కన్స్ట్రక్షన్ రంగం నిలిచిపోయింది. రైతుల పరిస్థితి ఎలా ఉంది అంటే రాష్ట్రంలో ఏ రైతు కూడా నాకు ఈ సంవత్సరం 10 లక్షల రూపాయల పంట చేతికి వచ్చింది అని చెప్పే స్థితిలో లేడు. అది అరటి రైతు అయినా, మామిడి రైతు అయినా, పొగాకు రైతు అయినా, బత్తాయి పంట రైతు అయినా, దానిమ్మ పంట రైతు అయినా, చివరికి రొయ్యల పంట రైతు అయినా జగన్ హయాంలో ప్రతి నెల ఏదో ఒక వర్గం వారికి డబ్బు వారి అకౌంట్లోకి రావడం వలన ఆయా వర్గాల డబ్బులతో వ్యాపారం చేయడం వలన మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేది వ్యాపారం. ముఖ్యంగా వ్యాపార వర్గాలైన ఆర్య వైశ్యులు జగన్ మీద విపరీతమైన ద్వేషం పెట్టుకొని గడిచిన ఎన్నికల్లో కూటమి పార్టీకి వన్ సైడ్ గా మద్దతు తెలిపారు.